లెజెండరీ రామోజీరావుకు స్నేహితులెవరని చాలా మందికి అనుమానం రావచ్చు. ప్రతి వ్యక్తి జీవితంలోనూ మనసుకు దగ్గరైన స్నేహితులు ఒకరో ఇద్దరో ఉంటారు. వారు తరచూ కలవకపోవచ్చు, కానీ వారి మనసులు మాత్రం దూరమైన ఆలోచనల్లోనైనా స్నేహం కొనసాగుతూనే ఉంటుంది. ప్రాణాలు ఇచ్చుకునేంత స్నేహితులు కాకపోయినా ప్రాణ సమానమైన మనసుకు దగ్గరైన వారు ఖచ్చితంగా ఉంటారు. అది కలిసినప్పుడే బయటపడుతుంది. ఎందుకంటే బిజీ జీవితాల్లో స్నేహాలు కూడా దూరం కావచ్చు. అలాంటి రామోజీరావుకు ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉన్నారు. అతనే నటుడు, రచయిత గొల్లపూడి మారుతీరావు. వాస్తవానికి రామోజీరావు కంటే రెండేళ్లు చిన్న మారుతీరావు. కానీ వారిద్దరి కామన్ ఫ్రెండ్ తక్షశిల రామచంద్రరావు ద్వారా వీరిద్దరూ మంచి స్నేహితులయ్యారు. అయితే వారి స్నేహం విజయవాడ నుంచి వైజాగ్ వరకు కొనసాగింది. ఎలాంటి వ్యాపారం మొదలు పెట్టక ముందే ఉద్యోగం చేస్తూ బ్రతకాలని ఢిల్లీ వెళ్లారు రామోజీరావు. ఒక మార్కెటింగ్ కంపెనీలో ఆర్టిస్ట్ గా జాయిన్ అయ్యారు. అయితే డిగ్రీ పూర్తయిన తర్వాత మారుతీరావు కూడా ఉద్యోగం కోసం ఢిల్లీ వెళ్లారు. కానీ అక్కడ తెలిసిన వారెవరూ లేరు. వెంటనే తన ఫ్రెండ్ రామోజీరావు ఉన్నారని తెలుసుకొని అక్కడకు వెళ్లిపోయారు. అక్కడ కొద్ది రోజుల పాటు రామోజీరావు మారుతీరావు గడిపారు. రామోజీరావుకు పెళ్లైంది, కొడుకు కిరణ్ కూడా పుట్టాడు. అప్పుడే ఇక్కడేం బాగోలేదు, నేను వైజాగ్ వెళ్లి వ్యాపారం పెట్టుకుంటానన్నారు రామోజీరావు. దీంతో గొల్లపూడి కూడా రామోజీరావు మాటలను బలంగా నమ్మారు. ఎందుకంటే ఆలోచించి జీవిత స్వీయ అనుభవంతో మంచి చెప్పే వ్యక్తి అని మారుతీరావుకు బాగా నమ్మకం. వెంటనే నేను కూడా ఇక్కడ ఉండనని వెనక్కి వచ్చేశారు. అయితే వారం రోజులు మాత్రం ఢిల్లీ వీధుల్లో ఇద్దరు కలియ తిరిగారు. స్ట్రీట్ ఫుడ్ తింటూ, టీలు తాగుతూ టూరిస్ట్ ప్లేస్లన్నీ తిరిగారు. ఇక ఢిల్లీలో చూడటానికి ఏమీ లేదు, ఉండటానికి ఎలాగూ పనికిరాదనుకుంటున్నావుగా, నేను వెళ్ళిపోతున్నాను మిత్రమా అని మారుతీరావు కూడా వెనక్కి వచ్చేశారు. ఆ తర్వాత వైజాగ్ లో మారుతీరావు ఉండేవారు. రామోజీరావు కూడా ఫ్యామిలీతో సహా వైజాగ్ వచ్చేశారు. ఇటు వ్యాపారంతో పాటు ఈనాడు పత్రిక కూడా పెట్టిన వారి స్నేహం మాత్రం కొనసాగుతూనే ఉంది. ఎప్పుడు వైజాగ్ వచ్చినా కూడా మొదట వెళ్లేది రామోజీరావు దగ్గరకే. అక్కడే ఆఫీస్ లో గంటల కొద్దీ కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవారు. ఇక తెలుగు భాష అంటే ఇద్దరికి ప్రాణం. సాహిత్యం మీద కూడా చర్చోపచర్చలు చేసేవారు. ఇక మారుతీరావుకైతే సైకాలజీ మీద మంచి పట్టుండేది. మనిషి ఆలోచనలు, తప్పులు ఒప్పులను విడమర్చి చెప్పేవారు. అయితే మారుతీరావు మంచి మాటకారి. రామోజీరావు మాత్రం అవసరమైన నాలుగు పదాలే నోరు దాటి రావడానికి కూడా ఇబ్బంది పడేలా మాట్లాడేవారు. కేవలం పని విషయంలో మాత్రమే కాసేపు మాట్లాడి సలహాలు ఇచ్చేవారు. తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేయటం ఆయన నైజం. ఇద్దరూ ఆ తర్వాత ఎవరి వ్యాపారాల్లో వారు బిజీ అయిపోయారు. ఇటు నటుడిగా, రచయితగా మారుతీరావు తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. అయితే రామోజీరావు ఈటీవీ లాంచ్ చేయడానికి ఆరు నెలల ముందు తన స్నేహితుడైన మారుతీరావును పిలిపించారు. నేను ఈటీవీ పెడుతున్నాను, ఈ విషయం బయట వారెవరికీ చెప్పలేదు, కొంతమందికి మాత్రమే తెలుసు. నువ్వు రెండు ప్రోగ్రాములు చేయాలన్నారట. ఆ ప్రోగ్రాములు మీకు ఖచ్చితంగా గుర్తుండే ఉంటాయి. మనసున మనసై, ప్రతిధ్వని ప్రోగ్రాంలు. ఈటీవీ అంటే సినిమాలు, పాటలు, సంతోషం కలిగించే, హాయి గొలిపించే విషయాలే కాదు, సమాజం కోసం కూడా పనికొచ్చేలా ఉండాలని గొల్లపూడి మారుతీరావుతో రెండు ప్రోగ్రామ్స్ చేయించారు ఆయన.
ఆ రోజుల్లో మనసున మనసే ప్రోగ్రాం చూసిన తర్వాత ఎంతో మంది మహిళలు, పురుషులు కుటుంబ బంధాలను మెరుగుపరుచుకున్నారు. విడాకులు తీసుకుందామనుకున్న వారు కూడా ఒక్కటయ్యారు. అలా కుటుంబ పరిస్థితులు, ఆలోచన తీరు, సమస్యలు, పోరాటాలపై మారుతీరావు గొప్ప ప్రోగ్రామ్స్ చేశారు. అయితే మంచి నటుడి కంటే కూడా మారుతీరావులో గొప్ప రచయిత ఉన్నాడని రామోజీరావు ఎప్పుడో భావించారు. మంచి మాట తీరే కాదు, సాహిత్యాన్ని అవపోసన పట్టిన ఆయన వాటిని తీర్చిదిద్దారు. ఎన్నో ఏళ్లు ఈ ప్రోగ్రాం గొప్పగా నడిచింది. వారి స్నేహం కూడా అలాగే కొనసాగింది. వీరిద్దరూ కూడా మనస్సు బంధువులు, ఎప్పుడూ కలవరు, కానీ మనసుకు దగ్గరైన వారని స్నేహితులు చెబుతూ ఉంటారు. రామోజీరావు బయటకు చెప్పుకున్న గొప్ప స్నేహితుడు ఆయన. కానీ తాను ఇష్టపడ్డ మరో ఫ్రెండ్ ఉన్నారు రామోజీరావుకి, అతనే బాలసుబ్రహ్మణ్యం. తాను ఎంత గొప్ప వ్యాపారవేత్త అయినా కూడా బాలుకు ఆయన అభిమాని. ఇక ఆయన గొంతుకైతే వేరాభిమాని. ఎంతో మంది గొప్ప సింగర్స్ ఉన్నా కూడా బాలు గొంతులో ఏదో మహిమ ఉందని ఆయన పాటలు విన్నప్పుడు విని పులకరించేవారు. ఈటీవీ పెట్టిన తర్వాత కేవలం బాలసుబ్రహ్మణ్యం కోసమే పాడుతా తీయగా ప్రోగ్రాం పెట్టారు రామోజీరావు. తనకు ఇష్టమైన బాలుతో పాటలు పాడించాలి, తెలుగు ప్రేక్షకులకు లైవ్ లో ఆయన గాన మాధుర్యాన్ని వినిపించాలనుకున్నారు. ఎంతో ఖర్చు పెట్టి పెద్ద సెట్ వేసి మ్యూజిక్ కళాకారులను పిలిపించి సెలబ్రిటీలను కూడా పిలిచి పాడుతా తీయగా చేయించారు. కానీ ఇది కాదు విషయం. అసలు బాలసుబ్రహ్మణ్యం అంటేనే రామోజీరావుకి ఎక్కడా లేని అభిమానం. కానీ ఆయన బయట పెట్టేవారు కాదు. తనకంటే చాలా చిన్న వ్యక్తి, ఇక లెజెండ్ గా రామోజీరావు ఉన్నారు. దీంతో ఆ గౌరవ మర్యాదలకు మధ్య ఓ గీత ఉండేది. తాను ఎంత గొప్ప వ్యాపారవేత్త అయినా కూడా బాలసుబ్రహ్మణ్యాన్ని మాత్రం గొప్ప సింగర్గా చూసేవారు. తెలుగు నేలపై మళ్లీ అలాంటి వ్యక్తి పుట్టరని ఆయనకు గొప్ప గౌరవం ఇచ్చేవారు. అలాగే బాలసుబ్రహ్మణ్యంను సొంత కుటుంబ సభ్యుడిలా భావించేవారు రామోజీరావు. కానీ ఏదైనా సరే రామోజీరావు ఎమోషనల్ గా చెప్పరు, మీడియా ముందు మాట్లాడరు, తన టీవీలో కూడా ఆయన మాట్లాడరు. చాలా మృదు స్వభావి రామోజీరావు. అలాగే ఇటు స్నేహితులు, కుటుంబ సభ్యుల దగ్గర కూడా మితభాషే, పని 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 ఇలానే ఉండేవారు. అయితే బాలుకు హైదరాబాద్ లో సొంతిల్లు లేదు. ప్రతిసారి పాడుతా తీయగా ప్రోగ్రాంకు చెన్నై నుంచి వచ్చేవారు. ఓ రోజున బాలును ఎయిర్పోర్ట్ లో పికప్ చేసుకోవాల్సిన తన డ్రైవర్ రాలేదు, జ్వరంగా ఉందని రాలేకపోయాడట. దీంతో ఫిలిం సిటీకి ఫోన్ చేసి కాస్త కారు పంపించండి అని అడిగారట. కానీ ఫిలిం సిటీలో ఏ పని చేయాలన్నా, రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా చాలా పద్ధతులుంటాయి. చివరకు బాలును పికప్ చేసుకునేందుకు ఎయిర్పోర్ట్ కు కారు పంపించారు. అయితే ఈ విషయం రామోజీరావుకు తెలిసింది. ఇక్కడ ఫోన్ చేసి మరీ కారు కోసం అడగడమే కాదు, ఎయిర్పోర్ట్ లో మూడు గంటలు వెయిట్ చేశారు బాలు. దీంతో రామోజీరావు వెంటనే సిబ్బందిని పిలిచి బాలసుబ్రహ్మణ్యం లాంటి గొప్ప వ్యక్తిని వెయిట్ చేయిస్తారా అని తలంటారట. ఆయన వస్తున్నాడని తెలియగానే మంచి లగ్జరీ కారు అరేంజ్ చేయండి, ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే హైదరాబాద్ లోనే ఉంటే మన కారే వాడతారని అన్ని ఏర్పాట్లు చూడాలని చెప్పారట. కానీ బాలు మాత్రం నాకు ఎయిర్పోర్ట్ వరకు చాలన్నారట. అంతేకాదు షూటింగ్ పూర్తి చేసుకుని అర్ధరాత్రి కూడా వెళ్లిపోయారట బాలు. కానీ రామోజీరావు మాత్రం డాల్ఫిన్ హోటల్లో పర్మనెంట్ సెటప్ చేయించేశారు. మంచి లగ్జరీ గదిలో సర్వం ఏది కోరుకుంటే అది వచ్చేలా ఏర్పాటు చేయించారు. అలా వారి స్నేహం బాలు చనిపోయే వరకు సాగింది. ఇక బాలు మరణంపై కూడా రామోజీరావు ఎంతో కలత చెందారు. అందుకే ఆయన మీద ఉన్న ప్రేమతో బాలు కొడుకు ఎస్పీ చరణ్తో ప్రోగ్రామ్స్ చేయిస్తున్నారు. ఈ ఇద్దరి విషయంలో మాత్రం రామోజీరావు ఎంతో ప్రేమను, ఆప్యాయతను చూపించేవారు. అలా ప్రాణ స్నేహితులంతా కూడా ఇప్పుడు స్వర్గంలో ఉన్నారు.
మరి వారందరి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. మరి రామోజీరావు ఈ లైఫ్ ఇన్సిడెంట్స్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.